నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే హత్యలు అనేవి చాలా సునాయాసంగా చేసేస్తూ ఉన్నారు. ఎందుకు ఏంటనే రీజన్స్ కూడా చాలా వరకు బయటికి రావట్లేదు. సో చాలా కేసులు మరుగున పడిపోతూనే ఉన్నాయి. సో సామాన్యులు అంటే ఓకే, బట్ ఇప్పుడు కొత్తగా పోలీసుల మీద అటాక్స్ జరుగుతూ ఉన్నాయి, అడ్వకేట్స్ మీద కూడా తీవ్రంగా అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇలా జరిగితే అసలు సామాన్యుడి పరిస్థితి ఏంటి? కేసెస్ ఎందుకు తొందరగా తేలడం లేదు? ముఖ్యంగా అడ్వకేట్ల మీద ఎక్కువగా ఈ మధ్య మళ్ళా హత్యాయత్నాలు జరగడం మనం తరచూ వింటూ ఉన్నాం. సో రీసెంట్ గా జరిగిన ఒక కేసు గురించి డీటెయిల్స్ చెప్పండి.
యా నిన్న రాజేంద్ర నగర్ పరిధిలో అత్తాపూర్ దగ్గర సులేమాన్ నగర్లో ఒక అడ్వకేట్ని వాళ్ళ ఆఫీసులోనే కొంతమంది వ్యక్తులు వచ్చి దారుణంగా రాడ్లతో కొట్టి కత్తులతో పొడిచి పారిపోయారు. అతను చనిపోయాడు.
ఓకే.
సో ఇది ఇప్పుడు సంచలనం క్రియేట్ అయింది. ఎందుకంటే ఒక నెల కూడా కాలేదు అడ్వకేట్ మొయినాబాద్లో అడ్వకేట్ స్వప్నాని చంపేశారు. అంతకుముందు లాస్ట్ ఇయర్లో Kukatpally bar association advocate lawyer bar council మెంబర్ని ఇట్లాగే చంపారు. ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో అడ్వకేట్లని చంపడం అనే సంఘటనలు బాగా పెరుగుతున్నాయి. దీని మీద బాగా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ముందుగా ఈ సంఘటన ఎలా జరిగింది, దీనికి కారణాలను పోలీసులు ఏం చెప్పారు, ఈ విషయాలు చెప్పుకొని తర్వాత అడ్వకేట్ల రక్షణకు సంబంధించి మాట్లాడదాం. ఇదేంటంటే అత్తాపూర్లో సులేమాన్ నగర్లో మహమ్మద్ ఖదీర్ అని ముప్పై ఆరేళ్ల అడ్వకేట్ ఉన్నాడు. ఆయన అడ్వకేటే కాకుండా మామూలుగా ఆయన జూనియర్ అడ్వకేట్, అది కాకుండా ఆయన రియల్ ఎస్టేట్ కూడా చేస్తాడు. సో ఆయన ఎనిమిదేళ్లకు ముందు తబుస్సుమ్ అనే ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
వాళ్ళకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆ తర్వాత ఆయన ఈ మధ్య రెండో భార్యని ఏడు నెలలకు ముందు సిమ్రాన్ అని ఇంకొక ముస్లిం అమ్మాయిని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు.
ఓకే.
మామూలుగా ముస్లిం మగవాళ్ళు పెళ్ళిళ్ళు ఒకటి కాకుండా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి ఈయన కూడా అలాగా చేసుకున్నట్టుగా తెలుస్తుంది మనకి.
ఉంటుంది.
అయితే ఈయన పెళ్లి చేసుకొని మొదటి భార్య తబుస్సుమ్ని పట్టించుకోవడం మానేశాడు, సిమ్రాన్తోనే ఉంటున్నాడు. దాంతో వాళ్ళ ఇంట్లో ఆ తబుస్సుమ్కి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, కరీం అండ్ అబ్దుల్ కరీం అండ్ అబ్దుల్ హనీఫ్ అని ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఈ బ్రదర్స్లో కూడా హనీఫ్ అనే అతను కొద్దిగా కోపిస్ట్ కావచ్చు, కొంచెం అగ్రెసివ్గా ఉంటాడు. ఆ అబ్బాయికి చాలా కోపం వచ్చింది. అంటే తను మన అక్కని ఇలాగా తను వదిలేసి ఇబ్బంది పడుతున్నాడు, ఆమె లైవ్లీహుడ్ కానీ ఏం పట్టించుకోవట్లేదు అన్న కోపం ఉంది.
పట్టించుకోవట్లేదు.
దాంతో వీళ్ళ మధ్య గొడవలు ఉన్నాయి. ఇతను అప్పుడప్పుడు నిలదీస్తున్నారు, ఇతను ఏం కేర్ చేయట్లేదు, వీళ్ళు ఏం చేస్తారులే అన్నట్టుగా ఇతను కేర్లెస్గా ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో నిన్న ఆయన సులేమాన్ నగర్లో తన ఆఫీసులో ఉన్నప్పుడు సడన్గా హనీఫ్, వాళ్ళ బ్రదర్ కరీము, ఇంకొంతమంది ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ముందు రాడుతో తల మీద కొట్టారు. ఆ తల మీద బలంగా కొట్టేసరికి ఆయన పడిపోయాడు. పడిపోగానే ఇమీడియట్గా కత్తులతో ఆయన పొడిచి పరారయ్యారు. అంటే చంపేయాలని డిసైడ్ అయ్యారు.
ఉమ్.
ఇతను మాన మన మాట వినట్లేదు, అక్కని ఇంకా అక్క జీవితం నాశనం అయింది కాబట్టి అక్కకు దక్కని బావ ఇంకెవరికి కూడా దక్కకూడదు, ఈ భూమి మీద ఉండడానికి లేదు అన్న యాంగిల్లో వీళ్ళు పొడిచేశారు.
ఉమ్. ఉమ్.
పొడిచేసి ఇద్దరు కూడా బ్రదర్స్ వెళ్ళి Attapur పోలీస్ స్టేషన్లో సరెండర్ కూడా అయిపోయారు.
ఉమ్.
అంటే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకున్నారు, హత్య చేయాలి, పోలీస్ స్టేషన్లో సరెండర్ అవ్వాలి, దా ఇంకో బెయిల్కి అప్లై చేసుకోవాలి, లేకపోతే బెయిల్ త్వరగా రాకపోతే జైల్లో ఉండాలి, ఈ దీనికి సంబంధించిన ఫైనాన్స్లు మొత్తం కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
ఓకే. సరెండర్ అయిపోయారు,
అంటే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేవాళ్ళు ఎలా చేశారో అలాగా మొత్తం ప్లాన్ చేసుకొని, ఎందుకంటే పో దొరకకుండా తప్పించుకుంటే పోలీసులకి శ్రమ ఎక్కువ, పోలీసులకు కోపం ఉంటుంది, పర్సనల్ గ్రడ్జ్ ఉంటుంది, రేపు కొట్టచ్చు.
క్రైమ్ చేశారు. అవును అవును.
ఇది సరెండర్ అయిపోయినాం అనుకో పోలీసులకు కూడా హ్యాపీ, శిక్ష ఏం తగ్గదు, అవేం లేదు.
శిక్ష కూడా తగ్గుతుందా సార్ సరెండర్ అయితే? తగ్గదా?
పోలీసుల పాయింట్ అప్ నుంచి పోలీసులకు మామూలుగా ఎంత వాళ్ళని వేధిస్తే అంత కోపం వస్తుంది వాళ్ళకి, దాంతో వాళ్ళు ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
దాని బదులు మనమే సరెండర్ అయిపోయినాం అనుకో వెళ్ళి, పోలీసులకు మన మీద కోపం ఉండదు. రెండో సరెండర్ అయిపోతే ఇమీడియట్గా వాళ్ళు కూడా కోర్టుకు పెడతారు, లీగల్గా కూడా ఇమీడియట్గా బెయిల్ కేసుకోవడము ఏదో ఒకటి చేయొచ్చు.
ఓకే.
సో ఇవన్నీ ప్లాన్డ్ ప్రకారం వీళ్ళు వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఉమ్.
దాంతో వీళ్ళు చంపేశారు. సో ఇక్కడ ప్రధానంగా అంటే ఇతను చనిపోయిన ఈ కదీర్ అయితే ఉన్నాడు, అతని తప్పు కూడా కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పెళ్లి చే పెళ్లి చేసుకోవచ్చా, వాళ్ళ దీంట్లో ఉండొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, కానీ ముందు ఇవన్నీ అంత ఈజీగా ఉండదు కదా.
అవును
చట్టం ఏం చెప్తుంది, సంప్రదాయం ఏం చెప్తుంది అని వేరు, ప్రాక్టికల్గా ఎలా ఉంది, వాళ్ళకి ఇద్దరు ఆమెకి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు మన మీదకి రావచ్చు, ఆమెను మన నిరాదరణ చేసి కనీసం ఆ ప్రాక్టికల్ భయం అన్నా ఉండాలి కదా అతనికి.
అవును. ఉమ్.
అవి అంటే నేను అడ్వకేట్ కదా, నన్ను ఎవడేం చేస్తాడు అన్న యాంగిల్లో ఆలోచించి ఉండొచ్చు.
అవును
సో మామూలుగా ఇప్పుడు అడ్వకేట్ అయినా ఈమె ఇది కానీ స్వప్న అది కానీ అడ్వకేట్గా ఉండడం వల్ల వాళ్ళని చంపలేదు.
అవును.
నిజానికి అడ్వకేట్గా అతను అడ్వకేట్ కాకపోయినా డాక్టర్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా
పర్సనల్ ఫ్యామిలీ దీని కింద
పర్సన్ ఫ్యామిలీ విషయాలు, ఇక్కడ ఫ్యామిలీ అక్కడ కూడా ఫ్యామిలీనే, తమ్ముడే చంపాడు స్వప్నాన్ని, కాకపోతే అక్కడ ల్యాండ్ ఇష్యూ, ఇక్కడేమో మ్యారిటల్ ఇష్యూ అనమాట.
ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్
సో ఇది అంటే ఫ్యామిలీ ఇష్యూస్లో నుంచి వచ్చే డిస్ప్యూట్స్ని వైలెంట్గా పరిష్కరించుకోవడం, అంటే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అనేది స్మూత్గా లేకపోవడం అనేది జరుగుతుంది. మామూలుగా అయితే ఇలాంటివి జరిగినప్పుడు పెద్ద మనుషుల ఇన్వాల్వ్మెంట్ అవన్నీ గతంలో ఉండేది.
ఉండేవి.
ఇప్పుడు ఆ స్ట్రక్చర్స్ వీకెన్ అయిపోవడంతో వీళ్ళ ఇప్పుడు ఈ మామూలుగా అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టాలి, ఇలా రెండో పెళ్లి చేసుకుంది, కానీ మా దీంట్లో పెళ్లి చేసుకోవచ్చు, ముస్లిం మ్యారేజ్ యాక్ట్ అవి ఏవో తీసుకొస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ అయ్యే పని కాదు, లీగల్గా మనకేమి న్యాయం జరగదు, పెద్ద మనుషులతో చెప్తే ఏం జరగదు అని వీళ్ళు డిసైడ్ అయిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
అంటే వేరే రకాల వ్యవస్థలు ఫెయిల్ అయిన చోట వైలెన్సే ప్రధానంగా మనకి కనబడుతుంది. అంటే ప్రతి సమాజంలో సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల్ని పరిష్కరించుకునే మెకానిజమ్స్ని, పీస్ఫుల్ మెకానిజమ్స్ని డెవలప్ చేసుకుంటూ వస్తుంది సమాజం.
ఉమ్,
కానీ అవి ఫెయిల్ అయినప్పుడు వైలెన్స్ అనేది అంతిమంగా పరిష్కారంగా కనబడుతుంది.
వస్తుంది.
రెండోది, మన దేశంలో నేను అనేకసార్లు చెప్తుంటాను, హత్యలు చేయడం వెనకున్న సైకాలజీ ఏమంటే దొరకమనే సైకాలజీ కాదు, దొరుకుతామని అందరికీ తెలుసు ఇవాళ ఉన్న టెక్నాలజీకి, దొరికినా ఏం కాదు అన్న సైకాలజీ పెరిగింది. కొంత డబ్బులు ఉండి ఖర్చు పెట్టుకుంటే, పోలీస్ స్టేషన్లో ఖర్చు పెట్టుకుంటే పోలీస్ స్టేషన్లో బాగానే ట్రీట్మెంట్ ఉంటుంది, జైల్లో ఖర్చు పెట్టి జైల్లో ఉంటుంది, కోర్టుల్లో మంచి లాయర్లు పెట్టుకొని చేస్తే ఏం కాదు.
అవును.
అవతల విక్టిమ్స్ ఫ్యామిలీ గట్టిగా లేకపోతే వాళ్ళు పోయి మేనేజ్ చేయకపోతే మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎంత వ్యవస్థల్ని మేనేజ్ చేయడం మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
ఇవి ఏదో కొన్ని కేసుల్లో మాత్రమే వ్యవస్థలు అనేవి ఎవరు మేనేజ్ చేసినా కూడా మేనేజ్మెంట్కి తలగ్గకుండా రూల్ ఆఫ్ లాని ఫాలో అయ్యేవి ఉంటుంది తక్కువ కేసులు.
ఉమ్, అవును.
ఎక్కువ కేసుల్లో ఎవరు వ్యవస్థలు మేనేజ్ చేయగలిగితే వాళ్ళకు ఉంటుంది. ఇక రెండవది, అసలు అడ్వకేట్ ప్రొటెక్షన్, అడ్వకేట్లకి ప్రొటెక్షన్కి సపరేట్ చట్టాలు ఉండాలా అంటే ఉండాలనే డిమాండ్ ఎప్పటి నుంచో వస్తుంది. ఎందుకంటే అడ్వకేట్గా ఉండడం వల్ల కూడా రిస్కులు ఉన్నాయి. నువ్వు చాలాసార్లు పోలీసులకి యాంటీగా మాట్లాడ, పోలీసు వైలెన్స్కి యాంటీగా అడ్వకేట్లు కేసుల్ని టేకప్ చేసుకోవాల్సి వస్తుంది. దానివల్ల పోలీసుల నుంచి వాళ్ళకి థ్రెట్ ఉంటుంది.
ఉమ్,
కొన్ని క్రిమినల్ కేసులు లాయర్లకి చాలా థ్రెట్ ఉంటుంది. ఎందుకంటే అవతల పార్టీ వాళ్ళు లాయర్ని వేసేస్తే ముందు అసలు సమస్య లేదు కదని వేసేస్తారు.
ఉమ్,
అట్లాగే ల్యాండ్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్లో కూడా కేసు వీక్గా ఉన్న వైపు నుంచి వాళ్ళు బలంగా ఉంటే ఆ లాయర్ వాళ్ళే ఇవన్నీ, లాయరే సలహాలు ఇస్తున్నాడు, క్రిమినల్ ఐడియాలంతా వాడే ఇస్తున్నాడు, వాడిని వేసేస్తే ముందు సమస్య పరిష్కారం అవుతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు.
అవును. ఉమ్,
అలాగా అడ్వకేట్లుగా ఉండడం వల్ల కూడా థ్రెట్కి గురవుతున్నారు, వైలెన్స్కి గురవుతున్నారు.
అవును. ఉమ్,
అందుకని సపరేట్గా అడ్వకేట్ల ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తేవాలని ఎప్పటి నుంచో డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ వన్లో డ్రాఫ్ట్ కూడా రెడీ అయింది, డ్రాఫ్ట్ బిల్లు కూడా రెడీ అయింది.
ఉమ్,
కానీ ఇది అన్ని స్టేట్లు ఇంప్లిమెంట్ చేయలేదు.
ఉమ్,
ఒక రాజస్థాన్ మాత్రమే రెండు వేల ఇరవై మూడులో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకొచ్చింది.
ఉమ్,
తెలంగాణలో ఇంకా ఆ బిల్లుని వీళ్ళు తీసుకురాలేదు.
తీసుకురావాలి.
అందువల్ల ఇప్పుడు వాళ్ళకి వెల్ఫేర్ యాక్ట్ ఉన్నాయి, అడ్వకేట్ వెల్ఫేర్ యాక్ట్, అడ్వకేట్ క్లర్క్ల వెల్ఫేర్ యాక్ట్ ఇవి ఉన్నాయి. కానీ అడ్వకేట్ల ప్రొటెక్షన్ యాక్ట్ అనేది లేదు.
ఉమ్,
ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటే ఏమవుతుందంటే మినిమం వాళ్ళ మీద ఎవరైనా దాడులు చేసినా ఏం చేసినా మినిమం ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది.
ఉమ్,
అట్లాగే వాళ్ళు ప్రొటెక్షన్ అడిగినప్పుడు పోలీసులు కంపల్సరీగా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ ఈ కదీర్ కేసులో కదీర్కి అటువంటి అనుమానాలు ఏమి ఉన్నట్టుగా మనకి సమాచారం లేదు.
ఉమ్,
అంటే నేను ఇట్లా నా ముందు భార్య తబస్సుంని ఇబ్బంది పెడుతున్నాను కాబట్టి వాళ్ళ బ్రదర్స్ నన్ను ఏమన్నా చేస్తారేమో అన్న ఆ ఐడియా ఆయనకు ఉన్నట్లేదు. అందుకనే పోలీసులుకి ఆయన వెళ్ళినట్టుగా ఎక్కడా లేదు.
ఉమ్. అవును.
మనకి ఆ, ఈ సిఐ అత్తాపూర్ సిఐ నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడాడు. ఆయన కూడా ఏం చెప్తున్నాడంటే ఇది ప్యూర్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్, ఫ్యామిలీలో ముందు భార్యని వదిలేసిన ఆ, రెండో భార్యని పెళ్లి చేసుకోవడం వల్లనే బావమరుదులే చంపారు అనేది ఇప్పటి వరకు ప్రాథమిక విచారణలో తేలింది అనేది నాగేశ్వరరావు చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు సరెండర్ అయిపోయినప్పుడు వాళ్ళు చెప్తారు కదా మొత్తం విషయాలు.
ఓకే. అవును.
అట్లాగే వీళ్ళు కూడా ఈ ఆ, సిమ్రాన్ని, తబస్సుమ్ని వీళ్ళని కూడా విచారించే అవకాశం ఉంది పోలీసులు.
ఉమ్.
అట్లాగే ఈయన ఆ, వీళ్ళతో పనిచేసే కదీర్తో పనిచేసే అడ్వకేట్ల వాళ్ళతో కూడా మాట్లాడారు.
ఉమ్.
వీటన్నిటి నుంచి అర్థమైంది ఏమంటే దీంట్లో వేరే యాంగిల్ ఏమి లేదు, కేవలం ఆ, తన మా అక్కని నిరాదరణ గురి చేస్తున్నాడు, ఆమెను హింసిస్తున్నాడు అన్న దీంతో అనేక సార్లు హెచ్చరించినా కూడా ఇతను వినలేదు.
ఫ్యామిలీ యాంగిల్. ఉమ్.